అలా చేయగలిగిన సేవాభావం నీలో కరగటం కోసం శివారాధన చేయాలి. ఎద్దునెక్కి ఊరూరా తిరిగాడమ్మా. ఎక్కి తిరిగే వాహనం ఒకటిస్తానంటే ఎల్లప్పుడూ ఎద్దు నీ ఎదర నుండే అని పాడుకున్నాం. ఎద్దు అంటే ఏమిటి? ఎందుకు ఎద్దు మీద ఎక్కి తిరుగుతాడు అంటే ఎద్దు ధర్మానికి చిహ్నం. నీ ధర్మాన్ని నువ్వు చేస్తూ ఉన్నావా, ఆచరిస్తూ ఉన్నావా? ఒక తండ్రిగా, ఒక బిడ్డగా, ఒక కొడుకుగా, ఒక ఆఫీసర్గా, ఒక పురాణ ప్రవచనకర్తగా నీవు నీ బాధ్యత నెరవేరుస్తున్నావా ప్రశ్నించుకో. ఏవేవో motor cycle, aeroplane, car, auto, bus ఇవి కాదా నువ్వు ఎక్కాల్సిందే. ధర్మాన్ని అధిరోహించి తిరగాలి అని చెప్తున్నాడు. ఇక మృగ చర్మం, గజ చర్మాన్ని కడుతున్నాడు. గజము జీవుడికి చిహ్నం. గజేంద్ర మోక్షంలో నీరాట వనాటములకు పోరాటం పెట్టులు కలిగే పురుషోత్తము చే ఆరాటమెట్లు మానని ఘోరాట విలువని భద్రపుంజరమను కన్న శ్లోకంతో పద్యంతో ప్రారంభమవుతుంది గజేంద్ర మోక్షం. అంటే అర్థం ఏంటి? నీరాటం అంటే మొసలి, మృత్యువు, వనాటం అంటే జీవుడు, సంసారము, కాసారం. ఈ మొసలి నోటికి ప్రతి జీవుడు చిక్కాల్సిందే. మరి దాని నుంచి బయటపడగలిగేవాడు ఎవడు? పురుషోత్తముడు. ఆయన ఆరాటం నీ ఆరాటాన్ని తీరుస్తాడు. ఆ పురుషోత్తముడన్నా ఈ సదాశివుడన్నా ఒకే స్వరూపం.